ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం సాక్షిగా లోక్సభ ఎన్నికల సమర శంఖాన్ని కాంగ్రెస్ పూరించింది. ఆరు గ్యారంటీల అమలుపై తమ వైఖరి ఏంటి అనేది చెప్తూనే ప్రతిపక్షాల విమర్శలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ బీజేపీలే టార్గెట్ గా పదునైన వ్యాఖ్యలు చేశారు. దీంతో తెలంగాణలో రాజకీయ వేడి మరింత పెరిగింది.
ఎవడ్రా మా ప్రభుత్వాన్ని పడగొట్టేది?
నీ అయ్యా ఎవర్రా పడగొట్టేటోడు? పడగొడతారా? ఎవడు కొట్టేది?
రాహుల్ని ప్రధానిని చేద్దాం.
ఇందిరమ్మ మనవడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి.
త్వరలోనే మరో రెండు పథకాలు.
ఐదు వందల రూపాయలకే ఇంటింటికి సిలిండర్, ఉచిత కరెంటు మీ ఇంటికిచ్చే బాధ్యత.
ఈ మూడు ప్రధాన అంశాల చుట్టూనే రేవంత్ ఇంద్రవెల్లి సభ జరిగింది. అసెంబ్లీ ఎన్నికలకు ఎక్కడి నుంచైతే సమరశంఖం పూరించారో అదే గడ్డ నుంచి సీఎం రేవంత్ రెడ్డి గర్జించారు. ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగారు. ఆరు నెలల్లో ప్రభుత్వాన్ని పడగొడతామని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. అదే జరిగితే ప్రజలు చీల్చి చెండాడుతారని హెచ్చరించారు. తమ ప్రభుత్వాన్ని కూల్చే దమ్ము ఎవరికీ లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు. మీరందరు చూసుకుంటే ఊరుకుంటారా? పడగొడితే ఊర్లలోకి రాణిస్తారా? ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన చేస్తే మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి. ఈ ప్రభుత్వం గాలి కాదు కదా, నీ ఖాందాన్ మొత్తం వచ్చినా బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం.
ఇక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలో చెప్పారు రేవంత్. బీజేపీ ఇంతవరకు రాష్ట్రానికి ఏమీ చేసింది లేదని చెప్పారు. బీఆర్ఎస్కి వేసినా అది బీజేపీ ఖాతాలోనే వెళ్తుందన్నారు. దేశం కోసం త్యాగం చేసిన గాంధీ కుటుంబాన్ని కేంద్రంలో గద్దెనెక్కించాలన్నారు రేవంత్. ఆదిలాబాద్ సహా దేశంలో కాంగ్రెస్ని గెలిపిస్తే రాహుల్ని ప్రధానిగా చూడొచ్చన్నారు.
త్యాగం చేసే నాయకుడు వాళ్ళ నాయనమ్మ ఈ దేశం కోసం ప్రాణం ఇచ్చింది, వాళ్ళ నాయన ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చాడు, వాళ్ళ అమ్మ ఈ దేశం కోసం పదవి త్యాగం చేసింది. అలాంటి గొప్ప నాయకుడు ఇందిరమ్మ మనవడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అంటే ఆదిలాబాదు గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరాలి.
ఇక అసెంబ్లీ ఎన్నికల వేళ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలును రేవంత్ ప్రస్తావించారు. జనం ఎదురు చూస్తున్న హామీల్లో మరో రెండు త్వరలోనే అమలు చేయబోతున్నట్లు చెప్పారు. రెండు వందల యూనిట్ల లోపు వారికి ఉచిత కరెంట్తో పాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాల అమలుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
తొందరలోనే మా ఆడబిడ్డల కోసం ఐదు వందల రూపాయలకే ఇంటింటికి సిలిండర్ ఇచ్చే బాధ్యత మా మంత్రివర్గం తీసుకున్నది. ప్రతి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు రెండు వందల యూనిట్ల వరకు తొందరలోనే ఉచిత కరెంటు మీ ఇంటికి ఇచ్చే బాధ్యత, మీ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మరోవైపు వచ్చే ఆదివారం తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతోంది. అమలు చేయబోతున్న మరో రెండు గ్యారంటీలకు సంబంధించి బడ్జెట్ కేటాయింపులపైన మీటింగ్లో ఆమోదం తెలిపే అవకాశం ఉంది.